ఎవరి జనాభా ఎంతో, ఎవరి జనాభా ఎంతో.
జరగాలి జరగాలి అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరగాలి జరగాలి అన్ని సామాజిక.
అదేవిధంగా మనతో పాటు కుళ్లాయప్ప సార్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆయన ఈయన కూడా వడ్డే సాధికార సమితి, అదేవిధంగా అనేక వడ్డే వడ్డెర సంక్షేమ సంఘాలలో వీళ్ళు కీలకంగా వ్యవహరిస్తున్న పరిస్థితి. ఆయనతో మరిన్ని విషయాలు తెలుసుకున్నాము. ఈరోజు సంఘీభావం తెలపడానికి నిరాహార దీక్షకు రావడం జరిగింది. ఆయనతో రెండు విషయాలు తెలుసుకున్నాం. చెప్పండి అన్న, ఇప్పుడు మైనార్టీలకు అర్బన్ సీట్ కేటాయించాలని ఈరోజు నిరాహార దీక్ష చేస్తున్న పరిస్థితి, దానికి మీరు ఏ విధంగా మద్దతు ఇస్తారు?
మీడియాకు ముందుగా నమస్కారాలు. ఈరోజు ఐఎంఎం భాష ఆధ్వర్యంలో ముస్లిం మైనారిటీలకు రాజకీయంగా ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళకి పార్టీలు గుర్తించి టిక్కెట్లు ఇవ్వాలని చెప్పి ఒక తలంపుతో ఇక్కడ దీక్ష శిబిరాన్ని ఏర్పాటు చేసి S C S T Muslim minority B C వాళ్ళ యొక్క ఐక్యతను దరి దరి చేర్చుకొని మరి భవిష్యత్తులో అనంతపురం సంబంధించి అర్బన్కి మైనార్టీలకి సీటు కేటాయించాలని చెప్పి ఒక యోచనతో ఉన్నారు. మరి దీనికి మేము ఎస్సీ ఎస్టీ బీసీ అందరం కలిసి ముస్లిం మైనార్టీలో ఎవరై ఎవరికైతే సీటు కేటాయిస్తారో మేము మా వంతు మద్దతుగా సహకరించి గెలిపించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ నెలాఖరులో పీఆర్ఎస్ ఆధ్వర్యంలో జరుగు తలపెట్టిన ఒక మైన్ ఎస్సీ ఎస్టీ ముస్లిం బీసీ మైనార్టీల ఈ ఇరవై తొమ్మిదో తేదీన ఈ కార్యక్రమంలో కూడా మేమందరూ ఒక నిర్ణయానికి వచ్చి ఇప్పటికే సమైక్యతా భావంతో బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనార్టీలందరూ ఒక వేదికని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రాబోయే ఈ ఈ మీటింగ్లో మేము ఆ రోజు అనంతపురం అర్బన్కి ఖచ్చితంగా మైనారిటీ వాళ్ళకి టికెట్ ఇస్తే మేమందరూ కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకుంటామని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
చూశారు కదండి ఏదైతే ఉందో పరిస్థితి. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ప్రజా చైతన్య సదస్సు అనేది నిర్వహించి ఖచ్చితంగా మైనార్టీ సీటు కేటాయించాలని వీళ్ళు కూడా ఉద్యమం చేపడుతున్నామని కూడా తెలియజేశారు.